హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అంతే.
మాట్లాడు.
ఎలా ఉన్నారు? మేము బాగున్నాం, మీరు బాగానే ఉన్నారా? ఇవాళ శనివారం మా ఆవిడ పూజ చేస్తుంది. అది నాకు రాదు USHA మాట్లాడుతాం అంటే.
చూసారు కదా, కొంచెం వాయిస్ చెప్పాయా అంటే ఇంకా రాదు రాదు అనేదే సరిపోయింది మా ఆయనకి. ఎప్పుడైనా కొంచెం ట్రై చేస్తేనే కదా వచ్చిద్దో లేదో. మీరైనా చెప్పండి ఫ్రెండ్స్, ఇలా కాదు ఇద్దరు కలిసి వీడియోస్ చేస్తే బాగా వెళ్తాయి కుటుంబంతో కలిసి అని చెప్పండి మా వారికి. మీరైనా కామెంట్ చేస్తారు కదా. ఈ శనివారం రోజున పొద్దున్నే 4:30కు లేచానండి. లేచి లేవగానే ఇల్లు మొత్తం శుభ్రం చేశాను. కింద కళ్ళాపు చల్లి ముగ్గు పెట్టి వచ్చేసానండి. ఈలోపు పిల్లలు లేసారు, ఫోన్ తీసుకొని రెడీగా ఉండండి అని చెప్పి మా పిల్లలకి చెప్పాను. ఇంకా పూజ లాస్ట్లో అబ్బాయి లేచాడు. వాడు రాగానే ఇంకా కాస్త మొహం కడుక్కొని ఫోన్ పట్టుకొని వీడియో తీస్తూ ఉన్నాడు అనమాట. అప్పటికే చాలా వరకు పూర్తయిపోయిందండి పూజ మొత్తం. నేను ప్రతిరోజు పూజ చేస్తూనే ఉన్నా కదా, వీడియోస్ ప్రతిరోజు తీయాలని నేను అనుకుంటున్నాను, కానీ నాకున్న హడావిడిలో మొత్తం తీయలేకపోతున్నానండి. ఇవాళ కూడా చాలా త్వరగా లేసాను. ప్రతిరోజు లేట్ అవుతుంది కాబట్టి ఇవాళ మాత్రం ముందుగానే వెళ్ళానండి. టైంకి అయితే వెళ్ళిపోయాను. చాలా హ్యాపీగా ఉంది ఇవాళ శనివారం పూజ. ఇంకా నిన్న పొంగల్ పెట్టుకున్నాం కదా శుక్రవారం, కొబ్బరికాయలు అట్లా తీసుకుందామంటే మా ఇంటి దగ్గరకు కొబ్బరికాయలు అతను, నేను అక్కడ కొట్టు దగ్గరికి వెళ్ళిన తర్వాత వస్తున్నాడండి. టిఫిన్ షాప్కి వెళ్తాను కదా నేను, అక్కడికి వెళ్ళిన తర్వాత వస్తున్నాడు. నేను చెప్పాను ఇప్పుడు వస్తే ఎలాగ, పొద్దున్నే వెయిట్ చేశాను కొబ్బరికాయ కోసం అంటే, మరి ఏం చేస్తా, మీరు పొద్దున్నే లేస్తున్నారు, నేను వచ్చేసరికి ఇదే టైం అయింది కదమ్మా అని చెప్పాడు. నేనైతే ఇంట్లో బెల్లం ఉంటే అది ప్రసాదంగా పెట్టేశానండి వాళ్ళ శనివారానికి. ఇంకా వచ్చే శనివారం ఎప్పుడైనా పొంగల్ చేయడానికి ట్రై చేస్తాను. రేపు ఆదివారమే కదా, ఇంకా ఫుల్ రెస్ట్ అండి, షాప్కి సెలవు. కొత్తగా వ్యాపారం పెడతానికి ప్రయత్నాలు అయితే చేస్తున్నాను. ఎవరన్నా కామెంట్ చేయండి ఫ్రెండ్స్ అని చెప్పాను, కానీ మరి ఎవరైనా చూసారో లేదో తెలియదు, కానీ మీ సపోర్ట్ కావాలని మాత్రం నేను అడుగుతున్నాను. త్వరలో నేను పెడుతున్నానో లేదో, ఏం పెడదాం అనుకుంటున్నాను అనే విషయాలు మీకు షేర్ చేస్తాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్స్ ద్వారా తెలియచేయండి, ఏదైనా అడగండి నేను చెప్తాను. ఇప్పుడైతే పూజ మొత్తం కంప్లీట్ అయిపోయిందండి. బెల్లం ప్రసాదంగా పెట్టానని చెప్పాను కదా. బయట పూల మొక్కలు కోస్తూ ఉంటే ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగిందండి. మన ఇంటి దగ్గర ప్రస్తుతానికైతే పూలు ఉన్నాయి. మొన్న ఏం జరిగిందంటే తెల్లవారుజాము 4 గంటలకి అప్పుడే నిద్రకళ్ళతోటి బయటకు వచ్చానండి. ఒక ఆవిడ పూలు కోస్తూ ఉంది. ఆవిడ మా బజార్లో ఆవిడైతే కాదు, ఏదో కొత్తగా అసలు ఈ చుట్టుపక్కల నేను ఎక్కడ చూడలేదండి. కొంచెం అంటే ఫుల్గా ఏం తడుచుకోలేదు, కొంచెం ఎందుకో ఒక కొంచెం బెరుకు అనిపించింది నాకు. ఇంకా సరిగ్గా నేను చూడలేదు ఆ బెరుగుతోటి. మరి ఎందుకు ఆవిడ పూలు కోస్తా నన్ను కనిపించి నేను చూడగానే తిరిగి వెళ్ళిపోయింది. మన దగ్గర కాదు, ఎదురింట్లో పూలు కోస్తా ఉంది. కొంచెం జుట్టు ఉందండి, బాగా జడేం కాదు. చుట్టుపక్కల ఎక్కడా నేను ఆమెను చూడలే. ఏందో నాకు ఏదో బెరుకు అనిపించింది, కొంచెం కొంచెం భయం కూడా వేసింది. ఇంకా దాన్ని వదిలేసాలండి, నేను పెద్దగా పట్టించుకోలేదు. ఇప్పుడైతే హారతి ఇచ్చేసి సూర్య నమస్కారం కూడా చేశానండి. తులసమ్మకు కూడా హారతి ఇచ్చేసి ఇంక నేను పనులన్నీ స్టార్ట్ చేసి పిల్లలకి కావాల్సినవి పెట్టేసి ఇంక నేను పనికైతే బయలుదేరుతున్నాను అనమాట. ఖచ్చితంగా 6:15 కల్లా అక్కడ ఉండాలండి, లేకపోతే లేట్ అయిపోయిద్ది. నా కోసం వెయిట్ చేసింది కదా అక్క, అందుకని త్వరగా వెళ్ళడానికి నేను ట్రై చేస్తున్నాను. కొన్ని పనులు మన ఇంట్లో వచ్చిన తర్వాతనే చేసుకోవచ్చు, కానీ పనికి వెళ్ళేటప్పుడు మాత్రం వాళ్ళ టైంకి వాళ్ళకి వెళ్ళిపోవాలి కదా. అందుకని నేను ఫాస్ట్ ఫాస్ట్గా పని చేస్తూ ఉన్నాను. పిల్లలకి ఇంకా పని మొత్తం పూర్తయిపోయింది. మా అమ్మాయిని లేపి 2 జడలు వేసి ఇంకా తన్ను కూడా రెడీ చేస్తే ఇంకా అయిపోయింది అనమాట. వాళ్ళ క్యారేజీలు వాళ్ళు కట్టుకొని రెడీ అయ్యి కాలేజ్కి స్కూల్కి వెళ్ళొస్తారు. మరి నేను పనికి వెళ్ళొచ్చిన తర్వాత మళ్ళీ కలుస్తానండి. దీనికి రిలేటెడ్గానే షార్ట్ కూడా ఉంటుంది, మరి చూసేసి లైక్ ఇచ్చి కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే హారతి ఇచ్చేసి తలుపు వేసి 2 నిమిషాలు బయటకు వచ్చాను. ఎందుకంటే అలా చేయాలి కదా, హారతి ఇచ్చిన తర్వాత తలుపు వేయాలి. ఒక 2 నిమిషాలు ఆగి మళ్ళీ లోపలికి వెళ్ళి దండం పెట్టుకొని అమ్మవారికి కూడా మా చెట్లకు పూసిన పువ్వులు కాగడా మళ్ళీ అయితే పూసినవి అవైతే అమ్మవారికి పెట్టి ఈశాన్య మూల ముగ్గు వేసి మనం పసుపు కుంకుమ వేసి పెట్టుకున్నాం కదా, దానిలో కూడా ఒకటి పెట్టేశాను.